ఎప్పుడూ లేని ఆలోచనలు ఇప్పుడే కలిగెను ఎందుకు నాలో, నీ కోసం నీ కోసం. ఈ లోకమిలా ఏదో కలలా నాకంతా కొత్తగా వింతగా కనిపిస్తూ ఉంది నీ కోసం నీ కోసం నీ కోసం. లాలా.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం సొరకాయ గారెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అందరికీ ఇష్టం కదా ఇవంటే, ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. అందుకోసం అయితే నేను సగం ముక్క సొరకాయ తీసేసుకున్నా. దాన్ని మొత్తం పై తొక్కంతా తీసేయాలి. ఇలా చూడండి, ఇంత నీట్గా కడిగేసుకొని దాన్ని మొత్తం సన్నగా తురుముకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా తురుముకుంటే, తురిమేస్తే చాలా టేస్టీగా వస్తాయి గారెలు. ఇంకా అదంతా తురిమి పక్కకు పెట్టుకున్నాక ఒక ఐదారు పచ్చిమిర్చి మిక్సీ వేసుకోవాలి అన్నీ కలిపి. ఇంకా పెద్దగా ఉంటే చుంచి వేసుకోవాలి ఇలా. ఇంక ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది ఎల్లిపాయలు, లేకపోతే ఒక ఎల్లిపాయ ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నా నేను. ఇంక ఇప్పుడు ధనియాలు వేసుకున్నాక ఆ స్పూను పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం టే అది కలర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు హాఫ్ స్పూను కారపొడి వేసుకోవాలి. ఒక రెండు మూడు లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అదంతా మిక్సీ చేసుకొని బియ్యపిండి తీసుకోవాలి తగినంత. నేను ఒక కప్పున్నర తీసుకున్నా. దానికి కొంచెం నువ్వులు యాడ్ చేయాలి, నువ్వులు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు కొంచెం నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. మనకు పిండిని బట్టి క్వాంటిటీ తెలుస్తుంది కదా, అంత నానబెట్టుకొని వేసుకోవాలి కొంచెం, ఒక పావు గంట అరగంట ముందు.
ఇంక ఇప్పుడు మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. మనం సాంగ్స్ పాడుకుంటూ పని చేస్తుంటే మాత్రం ఎంత బా అసలు పని విలువ తెలుస్తుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. పని చేసామన్న ఫీలింగే ఉండదు అసలు. ఇంక ఇప్పుడు సొరకాయ తురుము ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను నేను. సొరకాయ తురుము వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కరివేపాకు వేసుకోవాలి అందులో. నా బ్లాగ్ నచ్చినట్టయితే కొత్తగా చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ఐటెం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు తగినంత కొత్తిమీర కూడా వేసుకున్నాను నేను అందులో. నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఇలా అయితే. ఇంక ఇప్పుడు వాటర్ కూడా పట్టవు, మనము సొరకాయ తురుము ఉంది కదా దాంతోటే సరిపోతుంది. కొంచెం పడితే లైట్గా వేసుకుంటూ చూసుకుంటూ కలపాలి. పిండి గట్టిగానే కలుపుకోవాలి. మనము గ్యారెల్లాగా ఒత్తుకోవడానికి రావాలి ముద్దలాగా. చూడండి ఇలా ఇదే క్వాంటిటీతో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని మనం చిన్న చిన్న ఉండలాగా చేసుకుంటూ పిండి ముద్దను తీసుకొని ఒక కవర్ పైన ఒత్తేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఒక కవర్ పైన మంచిగా నీట్గా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. సన్నగా కావాలనుకుంటే సన్నగా చేసుకోవచ్చు, కొంచెం లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు. ఎలా తినేవాళ్ళు ఉంటే అలా చేసుకోవచ్చు. కొందరికి మెత్తగా ఇష్టం ఉంటే కొందరికి కొంచెం కరకర కాల్చుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాల్చేసుకుంటున్నా. చిన్న చిన్నగా చేసుకుంటే బాగుంటుంది ఇలాగా. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఎన్ని పడితే అన్ని వేసుకుంటూ ఒక్కొక్కటి తీసుకోవాలి. నేను చేసే విధానం నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇలా చేస్తే. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా.
ఇంక ఈ రోజుల్లో కాగిన నూనె వాడితే కూడా మంచిది కాదు. అందుకొంచెం మనం తగినంత కొంచెం ఓపిక తెచ్చుకొని ఆగి ఆయిల్ అనేది మిగిల్చకుండా కొంచెం కొంచెం ఓపికగా చేసుకుంటే ఆయిల్ మిగిలదు ఎక్కువ. ఎందుకంటే అది ఎక్కువ రోజులు వాడద్దు. అందుకోసమైతే నేను ఎక్కువ దానికి సరిపడంతనే పోసుకుంటా. పెద్ద పెద్ద ప్యాన్లు పెట్టి దానిలో ఎక్కువ నూనె పోసి కాగి నూనె నిల్వ ఉంచడం ఇలా చేయొద్దు అస్సలు. ఇంకా స్టవ్ మీడియము పెట్టేసి కాల్ చేసుకోవాలి. ఇంక ఇవి కొంచెం లేటుగానే కాలుతాయి. ఇంకా మనకు నచ్చినట్టు కాల్చుకోవచ్చు. కరకర కావాలనుకుంటే కరకర, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కాల్చుకోవచ్చు. ఇంకా నేను ఇలా అయితే కాల్చేస్తున్నాను. కొన్ని కొన్ని వేసుకుంటూ కాల్చేసుకోవాలి. ఇంకెక్కువ మాడనివ్వద్దు వీటిని. కొంచెం రెడ్డిష్గా ఉండగానే తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు అవి వేసినవి కాలినవి కదా, బౌల్లోకి తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వడవనివ్వాలి. వెంటనే బౌల్లో వేసుకోవద్దు ఎప్పుడు కానీ. కొంచెం ఆయిల్ వచ్చాక వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసాను, అవి కూడా కాలిపోయాయి. చూడండి మంచిగా కలర్ వచ్చేసాయి చూడండి. ఉల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చు, అది ఆప్షను. కానీ ఇలా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. స్టవ్ మీడియంలో పెట్టి ఇలా మంచి కలర్ వచ్చాక కాల్ చేసుకోవాలి. అందరికీ ఇష్టమైన సొరకాయ గల గారెలు రెడీ అయిపోయాయి చూడండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.